నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. మీ కుటుంబ సభ్యులందరి మీద మీ పైన కూడా ఆ భగవంతుని అనుగ్రహం ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం ద్రాక్షారామం చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల వీడియోలు ప్రతిరోజు ఒకటి చొప్పున చూస్తూ వస్తున్నామండి. ఈవేళ యాభయో వీడియో అనమాట. ఈరోజు ద్రాక్షారామానికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న పెడపర్తి గ్రామంలో ఉన్న క్షేత్రాన్ని చూద్దామండి. ఈ క్షేత్రం తూర్పుగోదావరి జిల్లా ఆనపర్తి మండలానికి చెందిన క్షేత్రం అన్నమాట. ఇక్కడ స్వామివారు శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారు. ఈ క్షేత్రం హస్త నక్షత్రం రెండవ పాదానికి సంబంధించిన క్షేత్రం అన్నమాట. హస్త నక్షత్రం రెండవ పాదం, అది పేరుని బట్టి వచ్చే నక్షత్రమైనా లేకపోతే జన్మ నక్షత్రమైనా సరే వాళ్ళు ఇక్కడ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత హస్త నక్షత్రం రెండవ పాదం kanyarasi కి సంబంధించిన పాదం కాబట్టి kanyarasi క్షేత్రమైన ఏరుపల్లిలో ఉన్న నీలకంఠేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే ఎలాంటి గ్రహదోషాలన్నా పోయి సంపూర్ణ శివానుగ్రహం కలుగుతుందని భీమఖండంలో చెప్పబడిందండి. ఏరుపల్లి క్షేత్రం రామచంద్రపురానికి ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం చాలా పురాతనమైనది, తిరిగి మళ్ళీ నిర్మించడం జరిగింది. ఈ ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, యాగశాల, చండీశ్వరాలయం, మహానంది, ముఖమండపం, గర్భాలయం ఉంటాయండి. ఆలయ గోపుర శిఖరం మరియు ముఖమండపంలో శ్రీ దక్షిణామూర్తి, అర్ధనారీశ్వరులు, గణపతి తదితర దేవతామూర్తులు అద్భుతంగా శిల్పాలుగా చెక్కబడి ఉంటాయన్నమాట. ముఖమండపం లోపల పైకప్పుపై ద్వాదశ రాశులు చిత్రీకరించబడి ఉంటాయన్నమాట. ఆలయం అయితే చాలా చక్కగా ఉంటుందండి. అంతరాలయంలో గణపతి కొలువై ఉంటారు. ఇక్కడ శ్రీరామలింగేశ్వర స్వామివారికి నిత్యం అర్చనలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అలాగే స్వామివారి కళ్యాణోత్సవాలు జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు పాంచాహనికంగా జరుగుతూ ఉంటాయి. శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు కూడా చాలా వైభవంగా జరుగుతూ ఉంటాయి. హస్త నక్షత్ర రెండవ పాదం జాతకులు పుట్టినరోజులు, పెళ్లి రోజులు అలాంటి విశేషమైన రోజుల్లో ఇక్కడ స్వామిని దర్శించుకుని అర్చనలు, అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. అలాగే నెలలో హస్త నక్షత్రం రోజున కూడా స్వామికి అర్చనలు, అభిషేకాలు చేయించుకోవడం కూడా చాలా విశిష్టంగా భావిస్తూ ఉంటారు. అంతేకాకుండా స్వామివారి నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం రోజున కూడా విశేషంగా అర్చనలు, అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. ద్రాక్షారామం చుట్టూ ఉన్న ఈ నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాలనే భీమసభ అంటారండి. భీమేశ్వర స్వామి చుట్టూ ఉన్న సభని భీమసభ అని అంటారనమాట. ఈ భీమసభ యొక్క నమూనా శివలింగం వీడియో నేను ప్రతి వీడియోలోనూ పైన ఐకార్డ్స్లో పెడుతున్నాను, మీరు తప్పకుండా వీడియో చూడండి. అది చూస్తే కనుక మీకు కంప్లీట్గా ఒక అవగాహన వస్తూ ఉంటుంది, భీమసభ అంటే ఏంటి, నక్షత్ర పాద శివాలయాలు అంటే ఏంటి అనే విషయం మీద. ఇక రవాణా సౌకర్యాల విషయానికి వస్తే రామచంద్రపురం నుంచి మండపేట వెళ్లే దారిలో పెడపర్తి రేవు అనే బస్ స్టాప్ ఉంటుంది. ఇక్కడ బస్సులు ఆగుతూ ఉంటాయి. పెడపర్తి రేవు నుంచి ఈ పెడపర్తి క్షేత్రానికి ఆటోలు ఉంటాయి. ఈ రేవు నుంచి క్షేత్రానికి సుమారు ఒక రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది.
ఇంకా మీకు ఈ ఆలయాల గురించి ఏమైనా విషయాలు తెలుసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో రాజరాజేశ్వరిపీఠం ద్రాక్షారామం గురువు గారి నెంబర్ ఇస్తున్నానండి. ఆయన కాల్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరు. అలాగే నాకు ఈ నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల గురించి కూడా వేరే ఎవరో ఒకరు చెప్తేనే నాకు ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుందని నాకు అనిపిస్తుంది. అందుకనే ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటాయని మీకు అనిపిస్తే వాళ్ళకి తప్పకుండా షేర్ చేస్తూ ఉండండి. అలాగే మీకు తెలిసిన ఇలాంటి పురాతన క్షేత్రాలు కానీ ఆలయాలు కానీ అలాంటి ప్రదేశాలు ఏమైనా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఉండండి. నేను వీడియోస్ తీసి మన ఛానల్లో అప్లోడ్ చేసి పది మందికి తెలిసేలాగా చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్రతిరోజు ఒక నక్షత్ర పాద శివాలయం వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటానండి. నమస్తే.